Dear friends, run for ఇండియాకు స్వాగతం. భారతదేశ స్వతంత్ర ఉద్యమంలో రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ rss పాత్ర గురించి ఈ వీడియోలో విశ్లేషణ చేద్దాం రండి. పంతొమ్మిది వందల ఇరవై ఐదులో కేబి హెడ్గేవార్ చేత స్థాపింపబడిన ఈ సంస్థ ప్రధానంగా హిందూ సమాజాన్ని సంఘటితం చేయడం, సాంస్కృతిక జాతీయవాదాన్ని ప్రోత్స ఎంఎస్ గోల్వాకర్ కూడా బ్రిటిష్ వ్యతిరేక ఉద్యమాల నుంచి సంస్థను దూరంగా ఉంచారు. బదులుగా మతం, సంస్కృతిని రక్షించడం ద్వారా స్వేచ్ఛ సాధించాలని బోధించారు వారు. పంతొమ్మిది వందల నలభై రెండులో గాంధీ నాయకత్వంలో క్విట్ ఇండియా ఉద్యమంలో rss భాగం లేనే లేదు. మరియు బ్రిటిష్ అధికారులు దానిని శాంతియుత సంస్థగా గుర్తించి ఎటువంటి అడ్డంకులు సృష్టించకుండా అనుమతించారు కూడా. జవహర్ నెహ్రూ వంటి నాయకులు rss ను అరాచకవాది మరియు సమాజ విద్రోహిగా విమర్శించారు కూడా. ఎందుకంటే అది స్వతంత్ర పోరాటాన్ని బలహీనపరిచే మతపరమైన ద్వేషాన్ని ప్రోత్సహించేదిగా ఉంది. అటల్ బిహారీ వాజ్పేయి ఇలాంటి గొప్ప మహానుభావులు క్విట్ ఇండియా ఉద్యమంలో పాల్గొన్నారు. కానీ సంస్థ ఆదేశాలకు వ్యతిరేకంగా rss హిందూ మహాసభతో సంబంధాలు ఉన్నప్పటికీ అది కూడా స్వతంత్ర ఉద్యమం నుంచి దూరంగా ఉండింది మరియు బ్రిటిష్తో సహకరించింది కూడా. ఇది చరిత్ర వివరిస్తున్నటువంటి సత్యాలు. rss స్వతంత్ర ఉద్యమాన్ని వ్యతిరేకించి బ్రిటిష్తో రహస్య ఒప్పందాలు చేసుకుందని, ముస్లింలు మరియు క్రిస్టియన్లపై ద్వేషాన్ని ప్రోత్సహించడం ద్వారా దేశాన్ని విభజించిందని ఆరోపిస్తూ ఉండటం గమనార్హం. గాంధీ హత్య తర్వాత పంతొమ్మిది వందల నలభై ఎనిమిది rss నిషేధించబడింది. ఎందుచేతనంటే హంతకుడు నాథూరాం గాడ్సే మాజీ సభ్యుడు. అయితే సమర్థకులు ఇది ప్రచారమని, rss స్వాతంత్రిక పునరుద్ధరణ ద్వారా దేశానికి తోడ్పడిందని వాదిస్తారు. ఇది తప్పు అభిప్రాయమని నేను అభిప్రాయపడతా ఉన్నాను. భారతదేశపు త్రివర్ణ జెండా, జాతీయ ధ్వజం రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ rss తమ కార్యాలయాల్లో ఎగురవేశారా అనేటటువంటి ప్రశ్న అనేక మంది మదిల్లో తొలిచేటటువంటి మిలియన్ డాలర్ల క్వశ్చన్. అవును, వారి యొక్క ఆఫీస్లో ఎగురవేశారు. కానీ ఇది చాలా ఆలస్యంగా ప్రారంభమైంది. పంతొమ్మిది వందల నలభై ఏడులో స్వతంత్ర దినోత్సవం మరియు పంతొమ్మిది వందల యాభైలో గణతంత్ర దినోత్సవం సందర్భంగా నాగపూర్ హెడ్ క్వార్టర్లో ఎగురవేశారు. అయితే ఆ తర్వాత యాభై రెండు సంవత్సరాల పాటు పంతొమ్మిది వందల యాభై నుంచి రెండు వేల ఒకటి వరకు ఎగురవేయలేదు. రెండు వేల ఒకటి జనవరి ఇరవై ఆరున రాష్ట్ర ప్రేమి యువదల్ సభ్యులు బలవంతంగా ఎగురవేశారు. మరియు రెండు వేల రెండు జనవరి ఇరవై ఆరు నుంచి rss స్వచ్ఛందంగా ఎగురవేయడం ప్రారంభించింది. ప్రస్తుతం స్వతంత్ర దినం, గణతంత్ర దినం వంటి జాతీయ పండగల సమయంలో తమ కార్యాలయాల్లో ఎగురవేస్తూ ఉన్నారు. కానీ రోజువారీగా భగవద్ధ్వజ్ కాసాయి జెండాను మాత్రమే ఉపయోగిస్తారు. ఈ జెండా రూపం ఒకసారి చూడండి. ఈ జెండా హిందూ మత జెండా మాత్రమే, భారతదేశపు జాతీయ జెండా కాదు సుమా అన్న భావన ప్రజల్లో బలపడి ఉంది. చాలా కాలం పాటు ప్రాముఖ్యంగా పంతొమ్మిది వందల యాభై నుండి రెండు వేల ఒకటి మధ్య త్రివర్ణ జెండాను ఎగురవేయకపోవడానికి కారణాలు వివాదాస్పదమైనవి మరియు రెండు వైపులా వాదనలు ఉన్నాయి. ఇవి భావాజాలపరమైనవి మరియు చట్టపరమైనవిగా విభజించవచ్చు. ఒక్కసారి ఇవి కూడాను ఆలోచన చేద్దాం. వివిధ మూలాలు, విమర్శకులు మరియు సమర్థకులు నుంచి ఈ సమాచారాన్ని ఆధారంగా మనం విశ్లేషణ చేద్దాం. ఒకటి, భావాజాలపరమైన కారణాలు. RSS హిందుత్వ భావాజాలాన్ని ప్రోత్సహిస్తుంది మరియు త్రివర్ణ జెండాను పూర్తిగా అంగీకరించడం లేదని విమర్శకులు, కాంగ్రెస్, ఇతర విపక్షాలు ఆరోపిస్తూ ఉన్నారు. RSS రెండో సర్సంఘచాలక్ ఎంఎస్ గోల్వాకర్ తన పుస్తకంలో బంచ్ ఆఫ్ థాట్స్ లో మన నాయకులు కొత్త జెండాను సృష్టించారు, ఇది అనుకరణ మాత్రమే, మూడు రంగుల జెండా ఇది మానసిక ప్రభావం చూపుతాయి మరియు దేశానికి హానికరం అని పేర్కొన్నారు. మొదట్లో జెండా రంగును కాషాయం హిందువులుగా, ఆకుపచ్చ ముస్లింలుగా, తెలుపు ఇతరులుగా మత సమైక్యతను సూచిస్తాయని, తర్వాత బలి, పవిత్రత, శాంతి అని మార్చారని ఆయన విమర్శించారు. పంతొమ్మిది వందల నలభై ఏడులో RSS మౌత్ పీస్ ఆర్గనైజర్లో త్రివర్ణ జెండా హిందువులచే గౌరవించబడదు నిఖార్సుగా తెలియచేశారు. మూడు అనే పదము చెడు, మూడు రంగులు దేశానికి హానికరం అని అభిప్రాయపడ్డారు. RSS భగవధ్వజ్ను హిందూ సంస్కృతి మరియు జాతీయవాదానికి చిహ్నంగా భావిస్తుంది కాబట్టి త్రివర్ణ జెండాను ప్రాధాన్యత ఇవ్వట్లేదు అని పేర్కొన్నారు. రెండు వేల పదిహేనులో ఒక సెమినార్లో జాతీయ జెండాలో కాషాయ రంగు మాత్రమే ఉండాలి, ఇతర రంగులు మతపరమైన ఆలోచనలను సూచిస్తాయి అని చెప్పారు. మూడు రంగుల జెండా దేశానికి హానికరం అయినప్పుడు ముగ్గురు దేవుళ్ళు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు దేశానికి హానికరం కాదా అన్నది నా ప్రశ్న, ప్రజల యొక్క ప్రశ్న కూడాను. హిందూ మతానికి సంబంధించిన జెండా భారతదేశ జాతీయ జెండా ఎలా కాగలదు అన్నది దేశ ప్రజల యొక్క అభిప్రాయం. సర్దార్ పటేల్ వంటి నాయకులు పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో RSS నిషేధం ఎత్తివేయడానికి జాతీయ జెండాను అంగీకరించమని ఒత్తిడి చేశారు. కానీ RSS అంగీకరించలేదని విమర్శలు వెల్లువెత్తాయి. రెండు, చట్టపరమైన కారణాలు. భారత ఫ్లాగ్ కోడ్ రెండు వేల ఇరవై రెండుకు ముందు ప్రైవేట్ వ్యక్తులు లేదా సంస్థలు జెండాను ఎగురవేయడం అనుమతించబడలేదు. ఇది ప్రభుత్వ కార్యాలయాలకు మాత్రమే పరిమితం. అయితే నా ప్రశ్న ఏంటంటే, ఈ దినాల్లో RSS డైరెక్ట్ గా రాజరికం చేస్తా ఉంది, ప్రభుత్వం నడిపిస్తున్నటువంటి విధానం ఎలా వారికి కలిగింది? ఇది విచిత్రమైనటువంటి నా ప్రశ్న, నాకు అంతు చిక్కటం లేదు. రెండు వేల ఇరవై రెండులో అటల్ బిహారీ వాజ్పేయి ప్రభుత్వం ఫ్లాగ్ కోడ్ ను సవరించిన తర్వాత నవీన్ జిందాల్ కేసు ప్రభావంతో ఎగురవేయడం ప్రారంభమైంది. రెండు వేల పద్దెనిమిదిలో RSS సర్సంఘచాలక్ మోహన్ భగవత్ శాఖల్లో భగవధ్వజ్ ఎగరవేస్తాం, కానీ త్రివర్ణ జెండా గౌరవానికి సంఘం ఎప్పుడు అంకితమై ఉంది అని వివరించారు. మూడు, వివాదాస్పద కోణాలు. విమర్శకులు ఫ్లాగ్ కోడ్ వాదనను తిరస్కరిస్తారు. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో హోమ్ మినిస్టర్ లెటర్ మరియు పంతొమ్మిది వందల ఎనభై రెండు పంజాబ్లో ప్రోటోకాల్ మాన్యువల్ ప్రకారం గణతంత్ర దినం, స్వతంత్ర దినం, మహాత్మా గాంధీ జయంతి వంటి రోజుల్లో ప్రైవేట్ సంస్థలు ఎగురవేయవచ్చు. కాంగ్రెస్, కమ్యూనిస్టు పార్టీలు ఎగురవేశాయి, కానీ RSS ఎగురవేయలేదు. హర్ ఘర్ తిరంగ్ క్యాంపెయిన్ రెండు వేల ఇరవై రెండులో ఆ సమయంలో ఈ వివాదం మళ్లీ తెరపైకి వచ్చింది. రాహుల్ గాంధీ వంటి నాయకులు యాభై రెండు ఏళ్లుగా మీరెందుకు త్రివర్ణ జెండాను ఎగరవేయలేదు అని ప్రశ్నించారు. అందుకు RSS ఎలాంటి సమాధానం ఇవ్వలేకపోయింది. RSS ఉద్దేశం దేశంలో జాతీయ భావము అన్న నినాదం వక్రీకరిస్తుంది. ఎందుచేతనంటే త్రివర్ణ జెండా అనేది భారతదేశపు సమాఖ్యపు ధ్వజ చిహ్నం. ఇది రకరకాల విభిన్న జాతి, కుల, మత, సంస్కృతి, సాంప్రదాయాల సమైక్య, సమానత్వ, సహజీవన, సౌభ్రతత్వ ధ్వజము. అందుచేత RSS ప్రతిపాదించిన కాసాయి జెండా అది దేశ స్వాతంత్రము సాధించిన జెండాకు ప్రతీక కాజాలదు. అది మతపరమైన భావాజాలం మాత్రమే. ఈ ఉద్దేశం స్వతంత్ర భారతదేశానికి, రాజ్యాంగానికి సరిపడని భావాజాలం. త్రివర్ణ జెండా మాత్రము కాసాయి రంగు స్వతంత్ర సమరయోధుల యొక్క త్యాగానికి చిహ్నము. తెలుపుదనం భారతదేశం యొక్క గౌరవము, పవిత్రతకు ముంగుర్తు. పచ్చదనం సమైక్యము, సహజీవనము, శాంతి, సౌభ్రాతత్వ, ఐక్య గొప్ప అభివృద్ధికి నాంది. ఈ విధమైనటువంటి ఆలోచన ఈ త్రివర్ణ జెండా యొక్క అర్థాన్ని మనము అర్థం చేసుకొని ఈ డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర సంబరాన్ని దేశ ప్రజలందరూ కూడాను ఈ త్రివర్ణ పతాకాన్ని పవిత్రంగా, గౌరవప్రదంగా వాటిని ఎగురవేస్తూ మన స్వాతంత్ర సంబరాన్ని జరిపించుకుంటూ దేశ ఖ్యాతి కొరకు, కీర్తి కొరకు దేశ ప్రజలందరూ కూడాను నినాదించాలని run for india పక్షముగా కోరుతూ ఉన్నాను. జై భారత్, జై హింద్.